డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
పద్దాక వచ్చి ఇలా విసిగిచ్చేస్తుంది అనుకోమాకండి.
లేదమ్మా.
ఇక్కడ బట్టలు కొనుక్కుందామని వస్తే మన హాస్పిటల్ బోర్డు చూసా, కూకట్పల్లిలో పెట్టారేంటండి?
<chuckles> యాహ్! ఇది మాకు లేటెస్ట్ బ్రాంచ్, కొత్త బ్రాంచు. కూకట్పల్లిలో పెట్టాము. ఎందువల్ల పెట్టాల్సి వచ్చిందంటే విపరీతంగా పేషెంట్స్ చాలా మందికి మనం ముందు నుంచి అనుకుంటున్న విషయం ఏంటంటే ఈ varicose viens ఉండటం ఒక కొంతైతే దాని గురించి తెలియటం చాలామంది తెలియదు.
అవునులేండి, అవునండి,
ఈ తెలియనప్పుడు ఏంటి, తెలియనప్పుడు అంత బయలుదేరి పరిగెట్టుకొని వచ్చి ఈ ప్రాంతం నుంచి అక్కడ హైదరాబాద్ మన జూబ్లీహిల్స్ దాకా వచ్చి ఒక చిన్న కన్సల్టేషన్ కోసం పేషెంట్స్ అక్కడ దాకా ఎందుకు రావటం, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే బెటర్ కదా అనే ఉద్దేశం మీద కూకట్పల్లి చాలా ప్రైమ్ ఏరియా మాకు, చాలా పేషెంట్స్ వస్తారు ఇక్కడ నుంచి.
నిజమేలేండి. సూపర్ అండి, సూపర్ ఐడియా.
సో వాళ్ళకి సదుపాయంగా ఉంటుందనేసి ఇక్కడ పెట్టామమ్మా.
అవును అవును, బాగానే ఉందండి. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏదో కొంచెం తక్కువ డబ్బులు గబికిన ఆటో వేసుకుని అన్న రావచ్చు, లేదంటే ఒక ట్యాక్సీ బుక్ చేసి ఒక 500-600 పెట్టుకుని వచ్చి ఈ పనికి వస్తావు పనికిరావు అని వినటం కోసం అంత ఖర్చు పెట్టుకుని రాలేరు.
చక్కగా వచ్చేయచ్చు. అండ్ అబ్సల్యూట్లీ కరెక్ట్.
బట్ బాగానే ఉందండి.
సో సమస్య ఉందా లేదా కొంచెం నాకు కొంచెం డౌట్గా ఉంది అంటే మా దగ్గర ఎలాగో మనం ముందు అనుకున్నాం వ్యవస్థలో మనకి అందరికీ స్కానింగ్ ఫ్రీ.
అదే అదేలే, అవును.
సో ఆ స్కానింగ్ ఫ్రీ వ్యవస్థ ఇక్కడ కూడా పెట్టేసాం. ఆ ఫ్రీగా చేసి మీకు ప్రాబ్లం ఉందని చెప్పి పంపించేస్తాం,
ప్రాబ్లం లేకపోతే లేదని చెప్పేస్తారు, మళ్ళీ రావక్కర్లే.
లేకపోతే లేదని చెప్పేస్తాం, మళ్ళీ రావక్కర్లేదు, అసలేం తీసుకోరు.
దానికేం ఫీజు తీసుకోరా? పుణ్యాత్ములు.
<laughs> మా వ్యవస్థ ఎప్పటి నుంచి ఇలాగే ఉంది.
<laughs>